స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని దృష్టిలో అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను తెలియ కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము అయితే నోవాహు యెహోవా దృష్టి అందు కృప పొందిన వాడాయెను. ఆదికాండము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము. స్నేహితులారా, మనము ఈ సమాజంలో నలుగురిలాగా బ్రతకాలనుకుంటాము. నలుగురిలాగా బ్రతికితేనే ఈ సమాజంలో అందరితో సమాధానాన్ని, అందరితో సహవాసాన్ని అనుభవిస్తాం. నలుగురు ఒకలాగా బ్రతికితే, మనం ఒకలాగా బ్రతికితే అది చాలా కష్టతరమైనటువంటి జీవితంగా ఉంటూ ఉన్నది అని. నలుగురు అబద్ధాన్ని నిజం అంటే మనం కూడా నిజం అంటామండి. నలుగురు నిజాన్ని అబద్ధం అంటే ఆ నలుగురు అన్నారు కాబట్టి మనం కూడా నిజం అని అంటామండి. అంటే నాకెందుకు వచ్చిన ఇబ్బంది, నలుగురు ఏ రీతిగా ఉన్నారో నేను అదే రీతిగా ఉంటే ఏ సమస్య ఉండదు. నలుగురు పాపం చేస్తే నేను కూడా పాపం చేస్తాను, నలుగురు అబద్ధం ఆడితే నేను కూడా అబద్ధం ఆడతాను. ఈ నలుగురిలో నేను ఒక్కడినే నిజాయితీ పరునిగా, నేను ఒక్కడినే ప మంచివాడిగా జీవించడం అనేది అసాధ్యము. నలుగురితో కలిసి వాళ్ళు ఏ రీతిగా బ్రతికితే నేను అదే రీతిగా బ్రతకడము శ్రేయస్కరము అనుకునే దినాలలో మనము ఉండినాము స్నేహితులారా. అటువంటి తరుణంలో చూడండి, మన చుట్టూ ఉన్న సమాజము శాస్త్ర సాంకేతిక పరంగా ఎంతో అభివృద్ధి చెందినప్పటికీ కూడా మనము శాస్త్ర పరిజ్ఞాన విషయంలో ఎంత అభివృద్ధి చెందుతూ ఉన్నామో అబద్ధము పాపము విషయంలో కూడా అంతే అభివృద్ధి చెందుతూ ఉన్నాం. అంటే మానవ సమాజం పెరుగుతూ ఉంది, డబ్బు పెరుగుతూ ఉంది, టెక్నాలజీ పెరుగుతూ ఉంది, మరి మెషన్స్ సాధనాలు పెరుగుతూ ఉన్నవి. అంతే మొత్తంలో పాపము, మోసము, వ్యభిచారము, అవినీతి, అన్యాయములు, కృత్రిమత కూడా విస్తరిస్తూ ఉన్నటువంటి దినాలలో మనము ఉండినాం. స్నేహితులారా, ఈ సమాజం అంతా చీకటిలో జీవిస్తూ ఉన్నప్పుడు, పాపంలో జీవిస్తూ ఉన్నప్పుడు, ఈ సమాజం అంతా అబద్ధం వైపు నిలువబడినప్పుడు మనం ఒక్కరమే మంచి వైపు, నీతి వైపు, న్యాయం వైపు నిలబడడం అనేది ఎన్నో ఎన్నో సవాళ్లతో కూడినటువంటి విషయం. ఇటువంటి తరుణంలో నోవాహు జీవితాన్ని మనం గమనించినట్లయితే సృష్టి దేవుడి చేత సృజించిన తరువాత అభివృద్ధి చెందుతూ ఉంది, మానవ వనరులు అభివృద్ధి చెందుతూ ఉన్నారు, విస్తారమైనటువంటి జనాంగము దినదినము అభివృద్ధి చెందుతున్నటువంటి సందర్భంలో మనుషులు ఎంతగా అభివృద్ధి చెందుతూ ఉన్నారో వారి హృదయ ఆలోచన చెడ్డదైపోయింది. వారి మాట, వారి క్రియలు, ఆలోచనలు, తలాంపులు, నడవడిక అన్నీ కూడా పాప సంబంధమైనవై, అవినీతి సంబంధమైనవై, చీకటి సంబంధమైనటువంటివిగా ఉండినట్లు మనము గమనిస్తాం. దేవుడు ఒక పర్యాయం ఈ భూమిని గమనించినప్పుడు ఈ భూమి అంతా కూడా దానిలో ఉన్న సర్వ మానవుల అందరూ కూడా దేవుని దృష్టికి చెడిపోయినటువంటి వారుగా కనబడుతూ ఉన్నారు. స్నేహితులారా, ఈ దినాన మన చుట్టూ ఉన్న సమాజము పాపంలో ఉండగా, చీకటిలో ఉండగా, వ్యభిచారంలో ఉండగా, అబద్ధంలో ఉండగా మన జీవితములు ఏ రీతిగా ఉన్నవి? నలుగురు తప్పు చేస్తే మనం కూడా తప్పు చేస్తే సరిపోతుంది అనే రీతిగా ఉన్నవా? లేక దైవ సంబంధమై నేను దేవుని యొక్క కుమారుణ్ణి, కుమార్తెను, నా శరీరాన్ని, నా జీవితములను నేను కాపాడుకోవాలి, చీకటిలో పడిపోకూడదు అన్న ఆలోచన కలిగి ఉన్నామా అనేది చాలా ఆలోచించదగినటువంటి విషయం.
దేవుడు ఈ సర్వ మానవాళిని చూసి నోవాహును చూసినప్పుడు ఈ సర్వ మానవాళిలో ఉన్న చెడుతనము నోవాహులో లేదు. ఈ సర్వ మానవాళిలో ఉన్న అబద్ధము, పాపము, అవిధేయత, శరీర సంబంధమైనటువంటి ఆశలు, ఆలోచనలు ఈ నోవాహులో లేకపోవడాన్ని ఆయన గమనించినాడు. లోకమంతా ఒకలాగున జీవిస్తే నోవాహు మాత్రము దేవుని కుమారుడిగా, నీతిమంతుడిగా జీవిస్తూ ఉన్నాడు. ఈ దినాలలో స్నేహితులారా, మనము నోవాహు వలె లోకమంతా పాపము, లోకమంతా చీకటి, దుర్మార్గము, దుష్టత్వము, అవినీతి, అన్యాయములు, పక్షపాతము, బంధుప్రీతి పెరిగి ఈ శరీర సంబంధమైన ఆశల కొరకు, తినుట కొరకు, త్రాగుట కొరకు, సంపాదన కొరకు, పదవుల కొరకు, కలహముల కొరకు, రాజకీయాల కొరకు బ్రతుకుతుండగా మనము దీనిలో ఈ పాప సంబంధమైనటువంటి జీవితంలో భాగమై బ్రతుకుతూ ఉన్నామా? లేవా నోవాహు వలె ఈ పాపానికి, ఈ అబద్ధానికి, అసత్యానికి వేరుగా నుండి నీతిమంతులంగా బ్రతుకుతూ ఉన్నామా అనేది మన ముందు ఉంచబడినటువంటి ప్రశ్న. స్నేహితులారా, దేవుడి పాపాన్ని బట్టి లోకాన్ని నాశనం చేయాలనుకున్నప్పుడు నీతిమంతుడైనటువంటి నోవాహును ఆయన రక్షించినాడు. ఈ దినాన కూడా తీర్పులోనికి నడిపించబడతా ఉన్న ఈ ప్రపంచంలో నీవు నోవాహు వలె నీతిమంతుడిగా ఉంటే ఆ తీర్పు నుంచి విడుదలను అనుభవిస్తావని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నలుగురు ఏ మాట మాట్లాడితే అదే మాట మాట్లాడడము, నలుగురు ఏ మార్గంలో ప్రయాణిస్తే ఆ మార్గంలోనే ప్రయాణించడం మేము జరిగిస్తూ ఉన్నామయ్యా. నీతి అని, న్యాయమని, సత్యమని, దేవుని యొక్క మార్గమని వివేచించక మాకు ఈ శరీర సంబంధమైన ఇచ్చలు, కోరికలు, ఈ లోక సంబంధమైన సంతోషం కొరకే పాటుపడేటటువంటి వారముగా ఉన్నాం. ఆ రీతిగా జీవించిన మానవాళి అంతా కూడా నోవాహు కాలంలో తీర్పునకు, శిక్షకు లోనైనదయ్యా. నీతిమంతుడుగా మిమ్మును అనుసరించినటువంటి నోవాహు మాత్రమే విడిపించబడినాడు. మా ఈ దినాలలో కూడా కృత్రిమత, పాపము పెరిగిపోయిన దినాలలో మేము నోవాహు వలె మీకు నమ్మకస్తులముగా జీవించడానికి మీ కృప దయచేయమని, ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలను, కుటుంబంలో దీవించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.